వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి కొడాలి నాని గుండెపోటుతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. ఆయనకు తీవ్రమైన గుండెపోటు వచ్చిందని, ప్రస్తుతం చికిత్స కొనసాగుతుందని సమాచారం. ఆయన ఆరోగ్య పరిస్థితిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. గుడివాడ నియోజకవర్గానికి చెందిన ఈ సీనియర్ నాయకుడు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన విషయం తెలిసిందే. కొడాలి నాని గత కొంతకాలంగా రాజకీయ కార్యకలాపాల్లో తక్కువగా కనిపిస్తున్నారు. ఆరోగ్య కారణాల వల్ల ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారని సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అయ్యాయి. ఈ పరిస్థితుల్లో ఆయనకు గుండెపోటు రావడం వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగించింది. ఆసుపత్రి వర్గాల నుంచి అధికారిక సమాచారం ఇంకా వెల్లడి కానప్పటికీ కొడాలి నాని స్థితి సీరియస్ గా ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఆయన్ను వెంటనే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో చేర్చి చికిత్స అందిస్తున్నట్లు తెలుస్తోంది. కొడాలి నాని రాజకీయ జీవితం ఎప్పుడూ వివాదాస్పదంగానే సాగింది. ఆయన తన ఘాటైన వ్యాఖ్యలతో, ధైర్య సాహసాలతో ప్రత్యర్థులకు సవాల్ విసిరిన సందర్భాలు ఎన్నో. వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా, గుడివాడలో బలమైన పట్టు కలిగిన నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. అయితే ఇటీవల ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన కొంత నిశ్శబ్దంగా ఉంటూ వచ్చారు. ఈ సమయంలో ఆయనకు ఆరోగ్య సమస్యలు తలెత్తడం ఆ పార్టీ అభిమానులను కలవరపెడుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.